రీసెంట్గా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అందులో అన్నీ వాస్తవాలే ఉన్నాయి మీరు అనవసరంగా అబండాలు వేస్తున్నారు అనవసరంగా అబద్ధాలు చెప్తున్నారు శ్రీ వెంకటేశ్వరుని జోలికి వెళ్ళవద్దు అది తప్పు తప్పుడు ప్రచారాలు చేయొద్దు ఏదన్నా ఉంటే సాక్ష్యాలు సాక్ష్యాధారాలు నిరూపణలు ఉంటే తీసుకురండి తప్ప ప్రజల యొక్క దేవుని మీద ఉన్న యొక్క భక్తి వాళ్ళ ఆలోచనలు మాత్రం మీరు పక్కదో పట్టించొద్దని చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది బీఆర్ నాయుడు గారు అయితే అది చూసినటువంటి అంబటి రాంబాబుకి అంత పేపర్ ఇస్తేనో అంత పేమెంట్ ఇస్తేనో ఆ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది ఆ ప్రెస్ మీట్లో నోటుకు వచ్చేందుకు వస్తున్నాడు అసలు అంబటి రాంబాబు ఏం మాట్లాడినాడు అనేది ఒకసారి చూద్దాం నువ్వు కూర్చున్నటువంటి స్థానం ఏమిటి నువ్వు కూర్చున్నది తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్ ఎక్కడ అంబటి రాంబాబు అంటున్నాడు బీఆర్ నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు కూర్చున్న స్థానం ఏమిటి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం అంటున్నాడు సరే దీని గురి నేను మళ్ళీ మాట్లాడతా ఏం అంబటి రాంబాబు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన నువ్వు కూర్చున్న స్థానం ఏమిటి శాసనసభ్యుడు నీటి పారుదల శాఖ మంత్రి మరి అంత పెద్ద హోదాలో ఉన్న నువ్వు ఒక శాసనసభ్యుడిగా ఒక మంత్రిగా ఉన్న నువ్వు ఏం మాట్లాడావు నీ స్థానంలో ఉన్న వాళ్ళు మాట్లాడే మాట్లాడి సంజన సుకన్య అది అందరూ సంజు సుక్కు అంటూ ఉంటారు గంట అరగంట పోలవరం ఎవరికీ అర్థం కాదు ఎందుకంటే నాకు అర్థం కాలేదు కాబట్టి ఆడపడుచు భువనేశ్వర్ గారిని ఉద్దేశించి నువ్వు అసెంబ్లీలో వెంకటేశ్వర స్వామి సన్నిధి ఎంత పవిత్రమైనదో ప్రజలకి అసెంబ్లీ కూడా ఎందుకంటే ప్రజల చేత ఇనుకోబట్టే వాళ్ళు అక్కడికి వచ్చి ప్రజా సమస్యల మీద చట్టసభలో మాట్లాడతారు కాబట్టి అది కూడా పవిత్రమైన ఆలయమే కాబట్టి అలాంటి పవిత్రమైన ఆలయంలో నువ్వేం మాట్లాడావు ఆడపడుచు భువనేశ్వరు గారిని కించపరుస్తూ దుర్భాషలాడుతూ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ మాట్లాడు నువ్వు నీ స్థానం ఏమిటి నీ స్థాయి ఏమిటి నీ బతుకేమిటి అని నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నా కాబట్టి మాట్లాడే ముందు కొంచెం సిగ్గు ఉండి చూసుకొని మాట్లాడు అంబటి రాంబాబు అని నేను మరోసారి ప్రశ్నిస్తున్నా నిన్నే సూటిగా ఒక చైర్మన్ సీట్లో కూర్చొని ఇలాంటి దౌర్భాగ్యమైన మాటలు మాట్లాడుతుంటే నిన్ను భగవంతుడు క్షమిస్తాడా అని అడుగుతా ఉన్నా భగవంతుడు ఎవరిని ఎవరిని క్షమించాలి ఎవరిని క్షమించలేదు అని ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి అండ్ కోనే కదా ఆ భగవంతుడు క్షమించండి క్షమించకపోవడం వల్లే కదా నూట యాభై ఒకటిలో ఐదు ఎగిరిపోయాయి ఐదు ఎప్పటికొస్తాదో తెలియదు యాడిపోయిందో తెలియదు ఇంకెప్పటికీ రాదు ఆ ఐదు ఏంటో తెలుసా ఆ ఐదే పంచభూతాలు ఆ పంచభూతాలు పసికెట్టాయి మనం చేసినటువంటి అన్యాయాలు అక్రమాలు అవినీతి దౌర్జన్యాలు అరాచకాలు అన్నీ కూడా బిడిసి కొట్టే ఆ పదకొండు మధ్యలో ఉండేటువంటి ఐదు ఈ ఒకటి ఒకటి శ్రీవారి నామాలైతే ఆ ఐదు ఏవైతే ఉన్నాయో అవి ప్రకృతి సంపద పంచభూతాలు పసికట్టి ఎగిరిపోయినాయి ఈ రెండు ఒకట్లచు కూడా అక్కడ చేరాయి ఎవరిని క్షమించలేదు భగవంతుడు జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ప్రతిపక్ష హోదా లేదు జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి వచ్చే ధైర్యం లేదు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎక్కడ చేస్తారని ఎలహంకా ప్యాలెస్ లో దాక్కుంటాడు ఇండియాలో ఉండే ఇనుమంతా తీసుకొని వచ్చి తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఇనుప కంచే పీచుకున్నాడు ఎవరిని ఎవరు క్షమించాలి కాబట్టి మాట్లాడే ముందు నీ అనుభవం అనేది జీరో అని నేను మరోసారి గుర్తు చేస్తున్నా చాలా ఆశ్చర్యం డైలాగ్ మరి ఎట్లా ఏమో తెలియదు మరి టీవీ ఫైవ్ నడపొచ్చు పత్రిక నడపొచ్చు యూట్యూబ్ ఛానల్స్ నడుపుకోవచ్చు సోషల్ మీడియా నడుపుకోవచ్చు అలాంటి వాళ్ళు టీటీడీ చైర్మన్ అవ్వకూడదు అనేది లాలేదు రాజ్యాంగంలో లేదు ప్రజలు కూడా అలా ఉండకూడదని అడగలేదు ఏమి మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఉందిగా సాక్షి పత్రిక నోరు తెరిస్తే అబద్ధాలే రాసినా నోరు తెరిసినా ఇన్ని అబద్ధాలు ఉంటాయి మరి ఆయన జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన సీఎం అవలేదా ఏమైనా టీటీడీ చైర్మన్ అయితే తప్ప అంటే అన్ని పత్రికలు అన్ని టీవీ ఛానళ్లు మీరా ఉంటాయని మాత్రం అనుకోవద్దు చాలా జాతి నిజాయితీగా నిజం నిజంగా ఉండేవాళ్ళు ఈ భూమి మీద చాలా మంది ఉన్నారు పత్రిక అనేది వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళ హక్కు వాళ్ళ వాక్కు పెట్టుకోవచ్చు పదవులు కూడా తీసుకోవచ్చు అది కాదు అది లేదు అది రాదు అని చెప్పే ప్రశ్న నీకు లేదు అని నేను మనోస్ఫూర్తిగా చెప్తున్నాను అంబటి ఆంబోత్ రాంబాబుకి మీరు ఎవరితో పెట్టుకోండి బిఆర్ నాయుడుతో పెట్టుకుంటే మాత్రం మర్యాదగా ఉండదు నేను ఎంతకైనా తెగిస్తా ఎక్కడ ఒకటి ఆలోచించాలి అంబటి రాంబాబు ఒక వ్యక్తికి రెండు చోట్ల కోపం వస్తుంది ఒకటి నిజాయితీగా ఉంటూ ఇలా అసత్య ప్రచారాలు దుష్ప్రచారాలు అభండాలు వేస్తూ ఉంటే నాయుడు గారికి వచ్చినంత కోపం వస్తుంది అలాంటి వార్నింగ్లు వస్తాయి అబద్ధాలు చెబుతూ అసత్య ప్రచారాలు చేస్తూ వాటికి కర్తగా ప్రతినిధిగా ఉంటే ఇంకో కోపం వస్తుంది అంటే తప్పు చేసినా కూడా వెనకేసుకోవడానికి వచ్చే కోపం మీద అయితే తప్పు చేయనప్పుడు ఈరోజు నాయుడు గారు టీటీడీ చైర్మన్గా వచ్చినప్పటి నుంచి మీరు ఏ అయితే చేశారో ఏదైతే దార్ష్టికం చేశారో కొండ మీద ఎలాంటి దౌర్భాగ్యాలు చేశారో వాటన్నిటినీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాడు ఆయన టీవీపై ఉన్నంత మాత్రాన ఈ రోజుకి టీవీపై ఆ చైర్మన్ పోస్ట్లో ఉన్నదే లేదు ఆ చైర్లో కూర్చున్నదే లేదు హైదరాబాద్లో తిరిగిందే లేదు ట్వంటీ ఫోర్ బై సెవెన్ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆయన కొండ మీదే ఉంటున్నాడు అక్కడ అధికారుల చేత ఇరవై నాలుగు గంటలు పరుగులు ఎత్తిస్తూ పని చేపిస్తున్నాడు ఎక్కడ ఏ సమస్య రాకూడదు అని చెప్పేసి స్వతహగా ఆయన హిందూ ధర్మం స్వతహాగా ఆయన వెంకటేశ్వరికి భక్తుడు ఇవి రెండు చాలు తిరుమలని కాపాడడానికి ఆయన హిందువు అయితే చాలు ఆయన వెంకటేశ్వర స్వామి మీద అపారమైన భక్తుంటే చాలు అవి రెండు ఆయనకి ఉన్నాయి కాబట్టే ఈరోజు తిరుమల కొండ మీద ప్రతి భక్తుడు కూడా హర్షిస్తున్నాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన దారుణమైన పరిస్థితులు ఉండేవి ఇప్పుడు ఎవరు వచ్చారో తెలియదు కానీ అంటే అంటే టీడీపీ కూటమి ద్వారా వచ్చినటువంటి చైర్మన్ బిఆర్ నాయుడు గారు నిద్రాహారాలు మానేసి పరిగెడుతున్నారు ఆయన అనేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంబటి రాంబాబు బీఆర్ నాయుడుతో పెట్టుకుంటే మాత్రం ఎవరితో పెట్టుకోవచ్చు అంట ఎంత తెగిస్తా ఏమయ్యా మేము ఇసిరేటువంటి సవాళ్ళు మడ్డర్లు మానభంగాలు కొట్టడాలు టైర్ కార్ల కింద వేసుకొని వెళ్ళడాలు అవి ఉండవా మేమేదన్నా వార్నింగ్ ఇచ్చాము అంటే ఖచ్చితంగా మీరే మాటైతే అన్నారో అది అసత్యం అని ప్రూవ్ చేస్తాం కేసులు పెడతాం కోర్టులో వాదించి మీకు తీర్పు ద్వారా లోపలేపిస్తాం తప్ప మీలాగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం డాక్టర్ సుధాకర్ అమర్నాథ్ గౌడ్ నన్నం సుబ్బయ్య తోటా చంద్రయ్య ఇలాంటి వాళ్ళని పట్టబగల మెట్ట మధ్యాహ్నం కాల్చేసి పేల్చేసి నరికేసి తొక్కేసి తోసేసి అలా ఉంటాయి మీ వార్నింగ్లు మా వార్నింగ్లు అంత తీసుకోబాకయా నేను నిజాయితీగా పనిచేస్తున్నప్పుడు ఇలా చెయ్యొద్దు అని చెప్పినటువంటి వార్నింగ్ స్వీట్ వార్నింగ్ అది అందులో నువ్వు అంత పెడతరాలు తీసుకోవద్దు ఏం మర్డర్ చేస్తావా మర్డర్ చేస్తావా అన్నాడా కాబట్టి ఆలోచించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఇంకొక వీడియో చూద్దాం మరొకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి భక్తులు హిందువులందరూ కూడా చూసుకోండి ఒక పవిత్రమైనటువంటి దేవాలయం పవిత్రమైన దేవాలయంలో లక్షల మంది వచ్చారు కొన్ని సందర్భాల్లో ముక్కోటి ఏకాదశి సందర్భంలో లక్షలు కాదు ఇంకా చాలా మంది వచ్చారు కొత్త ఏం కాదు నువ్వు కాలు పెట్టావు ముక్కోటి ఏకాదశి రోజునే ఆరుగురు భక్తులు ప్రాణాలు పోయినాయండి ఎక్కడ ముక్కోటి ఏకాదశి నాడు ఆరుగురు భక్తులు చనిపోయారు అంటున్నాడు ఆ ఆరు అనేది కూడా చూసి చదవాలా ఆరు కూడా చూసి చదివే కదా మధ్యలో ఐదు పోయింది అంటే పేపర్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఒక ప్రింట్ వచ్చింది దాంట్లో ఆరు అని రాసి ఉంది మళ్ళీ చూడాలి దాన్ని ఆరు ఆరు అని చూసి చదవడం వల్ల ఐదు పోయింది అందుకే మనకి పదకొండు మిగిలినాయి ముక్కోటి ఏకాదశి నాడు ఆరుగురు చనిపోయారు ఓకే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కావచ్చు అందరూ కూడా అధికారులు కావచ్చు అప్రమత్తమైనారు వెళ్ళారు ఊహించిన దానికన్నా కూడా జనాలు ఎక్కువ వచ్చారు తొక్కిసలాట జరిగింది తోపులాట జరిగింది ఆ రోజు అందరూ బాధపడ్డారు భయపడ్డారు ఇంకొకసారి అది జరగకుండా చూసుకుంటామని కూడా వాళ్ళు చెప్పారు తప్ప అధికారం మతంతో ఏం మాట్లాడలేదు ఆ రోజు ఆ రోజు చింతించారు ప్రతి ఒక్కరు పరామర్శించారు ఏం జరిగిందని విశ్లేషించుకున్నారు వివరణ ఇచ్చారు అంతే తప్ప దాన్ని ఎవరు వెనకేసుకొని రాలేదు ఇంకొకసారి జరగదు కూడా అని చెప్పారు తప్ప ఈ రోజు నువ్వు చెప్తున్నావు ఆయన అడుగు పెడితే ఏమంటున్నాడు సరేనండి ఇప్పుడే జరిగిందా మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానపు చరిత్రలోనే ఎప్పుడు జరగని విధంగా ఫస్ట్ టైం ఇన్ ద హిస్టరీ ఆఫ్ తిరుమల తిరుపతి దేవస్థానం జరిగిందంటే నీ దౌర్భాగ్యమైన కాలు నీ అన్యాయమైన కాలు జగన్మోహన్ రెడ్డి దౌర్భాగ్యమైన కాలు దౌర్భాగ్యమైన నాయకత్వం దౌర్భాగ్యమైన నాలుక కాబట్టే ఆయన రాగానే కరోనా వచ్చింది రెండు సంవత్సరాలు ముని పెన్నడం అలాంటి అవస్థ రాలా అలాంటి పాత చలాడు పల్ల ముట్టుకుంటే చచ్చిపోయే చొప్పది ముట్టుకుంటే చచ్చిపోయే జబ్బు అలాంటి జబ్బు ఎంత ముందు ఎప్పుడైనా వచ్చిందా ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది తల్లడిల్లిపోయారు ఎంతమంది రోడ్డు మీద పడిపోయారు ఎంతమంది ఇళ్లలోనే తాక్కుని బిక్కుమిక్కు ఉంటూ భయపడ్డారు అంటే జగన్మోహన్ రెడ్డి కాలు పెట్టిన తర్వాత కరోనా వచ్చింది కాబట్టి చాలామంది ఇబ్బంది పడ్డారు నేను అడుగుతున్నా దానికి నువ్వేం సమాధానం చెప్తావు అంబటి రాంబాబు అది హఠాన్ పరిణామం ఊహించిన పరిణామం అని చెబుతూ ఉన్నారు జరిగింది ప్రజలకు కూడా తెలుసు మరి జగన్మోహన్ రెడ్డి కాలు పెట్టగానే కరోనా వచ్చింది అంటే అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి పొరపాటున సీఎం అయితే ఏం జరుగుతుంది దీనికి కూడా నువ్వు సమాధానం చెప్పాలి అంబటి రాంబాబుని నేను మనస్ఫూర్తిగా నిన్ను కోరుకుంటున్నా ఏదో అల్లర చిల్లర కారణాలు అల్లర చిల్లర మాటలు వచ్చి రాని సంభాషణలో మాట్లాడబాక జనాలు చేతరిస్తేనే మొహం మీద ఉమ్మేస్తేనే మీరు ఈ రోజు ఇలాగ తయారయ్యారు మరి నువ్వెందుకు ఓడిపోయావు దాని సమాధానం తోరకు చెప్పలేదు నీ మోసపూరితమైన కాలు నిన్ను నియమించడం తప్పు అని చెప్పినటువంటి సంఘటన అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఇప్పుడు అంబటి రాబాబు నేను షూటిగా ప్రశ్నిస్తున్నా తిరుమలలో ఆయన కాలు పెడితే అలా జరిగింది అంటున్నావు కదా మరి ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి అని ఒక క్రిస్టియన్ని బోమలా కరుణాకర్ రెడ్డి అని ఒక క్రిస్టియన్ని నేను క్రిస్టియన్స్ తప్పుగా మాట్లాడట్లేదు కానీ ప్రతి గుడికి కావచ్చు ప్రతి దేవుడికి దేవతలకు కూడా ఒక ఆచారం ఉంటుంది ఒక భక్తి ఉంటుంది ఒక భజన ఉంటుంది ఒక శ్రద్ధ ఉంటుంది ఒక కుంభాభిషేకం ఉంటుంది ఒక శ్లోకం ఉంటుంది ఒక గేయం ఉంటుంది ఒక పద్యం ఉంటుంది హారతులు ఉంటాయి హిందూ తత్వానికి కూడా ఒక ప్రస్థానం ఉంటుంది ధరకు స్థాయి ఉంటుంది అవునా కదా అలాంటి పవిత్రమైనటువంటి కొండ మీద ఎన్ని అపచారాలు చేయలేదు మీరు దాని గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు ఆర్కే రోజా తిరుమల టికెట్లు అమ్ముకున్నప్పుడు పవిత్రమైన కొండ మీద అన్న గురించి ప్రసమిట్లు పెట్టినప్పుడు నువ్వేం చేస్తుండవు అన్నదానాన్ని నాయసరకం చేసినప్పుడు లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసినప్పుడు నువ్వేం చేస్తున్నావు అన్యమత మతాన్ని ప్రచారం చేసినప్పుడు పరకామని పక్కన పెట్టినప్పుడు నువ్వేం చేస్తున్నావు మద్యం మాంసం సిగరెట్లు గొట్కాలు జరదాలు అన్నీ పైన ప్రేరేపించినప్పుడు నువ్వేం చేస్తున్నావు శ్రీవారు భక్తులు సాధారణమైన భక్తులకి కనీస సౌకర్యాలు అందించకుండా ఇబ్బంది పెట్టినప్పుడు బ్లాక్ మెయిల్ చేసినప్పుడు నువ్వేం చేస్తున్నావు డెక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి పైకి వచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు సతీ సమేతంగా శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించాల్సినటువంటి ఒక ముఖ్యమంత్రి తన భార్యతో రాకుండా ఒక్కడే వచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు తిరుమల సెట్లు తాడేపల్లి ప్యాలెస్ లో వేసుకొని డబ్బులు ఇచ్చి పేటిఎం సింగర్ల చేత పాటలు పాడించుకుని ఎలివేషన్లు ఇప్పించుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు ప్రసాద్ ఇస్తేనేమో టిష్యూ పేపర్లో పెట్టుకుంటారు తీర్థం పోస్తేనేమో తాగి తాగకుండా తాకి తాకకుండా యాక్టింగ్ చేసి పక్కన పోసేస్తారు అక్షింతలు వేస్తేనేమో ఇలా ఎలా ఇతిలించుకుంటారు ఇవన్నీ ఇన్ని జరిగాయి కదా పైన వ్యాపారాలు జరిగాయి సామాన్య భక్తులు నడుచుకుంటూ పైకి వస్తుంటే పులి భయం పెట్టారు పులిని తరివేయాలి అంటే చట్టపరమైనటువంటి ఏదన్నా మంచి మంచి దన్మాల్లో లేకపోతే ఇంకేదన్నా ఫోర్సులో పెట్టకుండా మీరు అక్కడ కర్రలు ఇచ్చి అన్న మీద ఫోటో పెట్టి దానికి రెండు వందల రూపాయలు డబ్బులు తీసుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు అని ఈరోజు నేను ప్రశ్నిస్తుండ తిరుమలని పవిత్రమైన అంశాన్ని సర్వనాశనం చేసింది మీరు కాదా క్రిస్టియన్స్ని అక్కడ ఉన్నత అధికారులుగా పెట్టింది ఎవరు జగన్మోహన్ రెడ్డి కాదా అని నేను అడుగుతున్నా ఈరోజు అత్యంత గొప్ప వ్యక్తి అత్యంత భక్తుడు అత్యంత హిందూ ధర్మ కర్త అయినటువంటి ఆయన మీద అన్ని అభియోగాలు చేయడం అనేది కరెక్ట్ కాదని నేను మరోసారి ప్రశ్నిస్తున్నా అమ్మటి రాంబాబు ఇది కూడా ఒకసారి విన్నాం నువ్వు ఒక విధంగా చెప్పాలంటే బ్రోకర్ రాజకీయాలు చేసే మనిషి నువ్వు బ్రోకర్ రాజకీయాలు చేసేది ఎవరయ్యా బ్రోకర్ రాజకీయాలు చేసేది నువ్వు నువ్వు పక్కా బ్రోకర్ పొలిటికల్ జోకర్ నువ్వు బ్రోకర్వి పొలిటికల్ జోకర్వి అన్న గురించి ఏది మాట్లాడాలన్నా డబ్బులు తీసుకొని మాట్లాడే నువ్వు బ్రోకర్ కాదా పోలవరం గురించి ఒక నీటి పారుదల శాఖ మార్చులుగా నీకు ఒక మంత్రి పదవి ఇస్తే పోలవరు ఎవరికి అర్థం కాదు ఎందుకంటే నాకు అర్థం కాదు కాబట్టి ఇది కదా జోకర్ ఇది కదా జోకర్ అంటే ఇది కదా పొలిటికల్ బ్రోకర్ అంటే నువ్వు ఏరో వాళ్ళ గురించి విమర్శించేంత స్థాయి ఉందా నీకు సంజు సుక్కు గంట అరగంట మాట్లాడింది ఎవరు సొంత సొంత నీ అల్లుడు ఎవరో కాదు సొంత నీ అల్లుడు బయటకు వచ్చి మా మామ ఒక డెకా ఒక దొంగ అతను కరెక్ట్ కాదు దయచేసి ఓడించండి అని చెప్పింది ఎవరు నేనా కార్యకర్తలా నీ సొంత అల్లుడే కదా మరి ఎవరు జోకర్ ఇక్కడ నువ్వే పొలిటికల్ బ్రోకర్వి నువ్వే ఒక జోకర్వి వైఎస్ఆర్ సిపిని ఆపేసిన స్పీడ్ బ్రేకర్వి ఏం చేస్తాం మనం అందుకోసమే నీకు టీడీటి బోర్డు చైర్మన్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు అలాంటి దౌర్భాగ్యమైన స్టేజ్లో ఉన్నటువంటి నువ్వు మా కరుణాగర్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు మా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు భారతమ్మ గారి పేరైతే మాట్లాడుతున్నావు హిందుత్వాన్ని అడ్డం పెట్టుకుని ఏదో చెయ్యాలని తాపత్రం ఎంతో నువ్వు మాట్లాడే మాటలకు ప్రజలు అవాక్ అయిపోతున్నారనే విషయం ప్రజలేమో అవాక్ అవ్వట్లేదు నేను ఫైనల్గా చెప్పేది ఒకటే తిరుమల కొండ మీద విశిష్టత బాగుంది చరిత్ర తిరగరాస్తుంది చంద్రబాబు నాయుడు గారి కోటమ ప్రభుత్వంలో బిఆర్ నాయుడు గారు కొండ మీద పవిత్రమైనటువంటి పరిస్థితులు తీసుకొని వచ్చారు ఈరోజు అక్కడ ప్రతి ఒక్క అంశం కూడా ప్రతి ఒక్క సారాంశం కూడా చాలా చక్కగా ముందుకెళ్తుంది మునిపెన్నడు అంటే రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మధ్య జరిగినటువంటి అస్తవ్యవస్థమైన పనులన్నీ కూడా ఆయన ప్రక్షాళన గావించి ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి కోట్లాది మంది భక్తులు కూడా అక్కడ మంచిగా దర్శనం చేసుకొని అన్నదానం తినేసి లడ్డు ప్రసాదం తీసుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి పంచిపెట్టేంత గౌరవంగా ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ కిరాక్